ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారండి మారేడు చెట్టు. ఆల్రెడీ నేను మారేడు చెట్టు గురించి మీకు చెప్పడం జరిగింది. ఈరోజు మారేడు చెట్టు మీద ఉన్న బదనిక గురించి మనం మాట్లాడుకుందామండి. మారేడు బదనికకు ఉన్న గొప్ప శక్తి ఏంటి, మనం ఎలాంటి ప్రయోజనాలు పొందుతాం మారేడు బదనిక వల్ల అనేది మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది అన్నారు అసలు బదనిక అంటే ఏంటండి, బదనిక గురించి మీరు చెప్తూనే ఉన్నారు అని అడిగారు. బదనిక అనేది ఏ చెట్టు మీదైనా సరే ఇంకొక చెట్టు రావటం, అంటే ఆ జాతి కాకుండా వేరే జాతి చెట్టు రావడాన్నే బదనిక అంటారు. పారాసైట్ అంటారండి దీన్ని. పారాసైట్ మొక్కని బదనిక అంటారు. ఇందుట్లో ఇవి నేను చెప్పే మొక్కలన్నీ కూడా ఏంటంటే దేవతా వృక్షాలు, అంటే దేవతలు ఇందుట్లో స్థిరంగా ఉంటారని మన ఋషులు చెప్పడం జరిగింది. ఇప్పుడు మారేడు చెట్టు అనుకోండి, మారేడు చెట్టు అంటే మనం ఏమంటాం, శివార్చనకు వాడతాం. మారేడు చెట్టులో శివుడు స్థిరంగా ఉంటాడు, శివస్వరూపమే మారేడు చెట్టు. ఎక్కడైతే మారేడు చెట్టు ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా స్థిరనివాసం ఉంటుందని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. మన ఋషులు మనకు చాలా శక్తివంతమైన గ్రంథాలు ఇచ్చారండి. అందుట్లో ఈ మొక్కల గురించి చెప్పడం జరిగింది. ప్రతి వాళ్ళు కూడా ఈ మొక్కల్ని పెంచమని చెప్పడం జరిగింది. మనం రోజు రోజుకి మన జీవితకాలంలో ఏంటంటే ప్రతి నెలలో ఒక మొక్కను పెట్టగలిగితే ఖచ్చితమైన మనం దేవతని యొక్క కృపను పొందుతామని శాస్త్రం చెబుతుంది. ప్రతి వాళ్ళు కూడా ఖచ్చితంగా మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం మారేడు బదనిక యొక్క గొప్పతనం, దానివల్ల లాభం, ఇవన్నీ మనం తెలుసుకుందామండి. ఇప్పుడు ఎందుకు వాడాలి, ఏ విధంగా పనిచేస్తుంది మారేడు బదనిక, మారేడు బదనికతో లక్ష్మీ కటాక్షాన్ని ఎలా పొందాలి, ఇది ఎక్కడ దొరుకుతుంది, మనకి ఇది రెగ్యులర్గా దొరికేది కాదని పెద్ద పెద్ద వృక్షాల మీద, అడవుల్లోనూ, నదీ పరివాహక ప్రాంతాల్లో ఈ మారేడు బదనిక అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మీకు నేను ఒక గొప్ప శక్తి మారేడు బదనికలో ఉందని శాస్త్రం చెప్తుందండి. అంటే మన నవ్వుతారు మామూలుగా ఏంటంటే ఈ మాట అంటే సినిమాల్లో చూసే మాటలాగా ఉంటుంది. మనిషి అదృశ్యంగా సంచరించే శక్తి ఈ మారేడు బదనికలో ఉందని శాస్త్రం చెప్తుంది. ఈ బదనికని అశ్విని నక్షత్రం పూర్తిగా ఉన్ననాడు ఈ బదనిక సంగ్రహించాలి. విధి విధానంగా పంచోపచారాలు పూజలు చేయాలని ముందు రోజు నిమంత్రణ చెప్పుకోవాలి. ఈ బదనిక అనేది చిన్నగా ఉంటుంది. ఈ చెట్టు మీద చాలా చివరు ఉంది, అది కూడా ఆ కంటికి సరిగ్గా కనిపించడం లేదు. సేమ్ ఆకు మనకి అంతకుముందు నాకు లాగానే ఉంది. ఇప్పుడు కెమెరా నేను జూమ్ చేస్తాను చూడండి. లక్కీగా ఏంటంటే నేను ఈ పనిలో నేను ఉంటాను. ఈ ఏరియాలో కార్నర్ ఏరియాలో ఉందండి అది.
ఎక్కడైనా సరే మీరు మారేడు చెట్టు మీద ఉంటే సంగ్రహించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితమైన ఫలితాలు అంటే 100కు 100% ఫలితాలు రావడం జరుగుతుంది. ఈ బదనికని మాత్రం అశ్విని నక్షత్రం పూర్తిగా ఉన్ననాడు మాత్రమే ఈ బదనికని సంగ్రహించాలి. ఈ బదనిక సంగ్రహించడానికి ఒక మంత్రం ఉందండి. అది ఓం నమో భగవతే రుద్రాయ మృతార్క మధ్య సంస్థితే మం శరీరం అమృతం కురుకురు స్వాహ అనే మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని మనం 1108 సార్లు అభిమంత్రించాలి. తర్వాత ఈ బదనికని తీసుకెళ్ళి నంది ఉన్న శివాలయంలో ఈ బదనికని శివలింగానికి చూపించి ఇది చేతికి కంకణంలాగా ధరించాలండి. ఈ మంత్రం మీకు చెప్పాను, నేను ఒకసారి చెప్పాను. మీకు బదనిక ఉన్నప్పుడు నాకు కాంటాక్ట్ చేయండి, నేను మంత్రాన్ని మీకు పంపిస్తాను. ఎందుకంటే మంత్రాలు గురువు ఉపదేశంగానే మంత్రం ఉపదేశం పొందాలి. మామూలుగా ఎలా పడితే అలా చేస్తే రావండి. మీ గురువు ఎవరన్నా గురువు సేకరించండి, ఆ గురువు దగ్గర నేర్చుకోండి. ఆ మంత్రం తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉండదు. మీకు కావాల్సిన వారు నాకు వాట్సాప్ నెంబర్, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, నేను ఖచ్చితంగా మంత్రాన్ని పంపిస్తాను. మీకు దొరికితేనే, లేకుండా ఎందుకని అవసరం కదండి. బదనిక ఐడెంటిఫై చేసిన తర్వాత మాత్రం చూడండి. మీరు దీనివల్ల అంటే మనం మాయమైపోతావా అంటే మాయమైపోవడం కాదండి, ఎదుటివారు మనం చూసినా కానీ ఐడెంటిఫై చేయలేరు. అలాంటి శక్తివంతమైన బదనికగా చెప్పడం జరుగుతుంది. మీరు విధి విధానంగా సేకరించండి, ఖచ్చితమైన ఫలితాలు పొందండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నన్ను ఎంకరేజ్ చేయండి. నేచర్ని కాపాడదామండి, ప్రకృతిని కాపాడదాం. అందుట్లో ఉన్న ఈశ్వరుడు మనం కాపాడుతాడు. మనకి రాబోయే తరాలకి నేచరే మనకి చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి నేచర్ కనుక డిస్టర్బ్ అయిందంటే సమస్తం డిస్టర్బ్ అవుతుందండి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా నెలకు ఒక మొక్కన్నా పెట్టడానికి ప్రయత్నం చేయండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నేచర్లో భగవంతుడు ఉన్నాడని మా శాస్త్రం చెప్తుంది. దీని మీద నేను మంచి వీడియో చేస్తాను, ఇంకొక వీడియో చేస్తాను. చాలా వీడియోలు చేయాలని నాకు ఉంది, టైం సరిపోవడం లేదు. ఎందుకంటే వీడియో లెంత్ కూడా పెరిగిపోతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.